నమస్తే అండి. ఈ వీడియోలో గరుత్మంతుడికి హనుమంతుడికి మధ్య జరిగిన యుద్ధంలో ఎవరు గెలుస్తారు, అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకు గొడవ వచ్చింది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేగాక మహాభారతం, raamayana kathalu, daiva kathalu, పండరి భజనలు, కోలాటం, నాటకాలు, డ్రామా కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
శ్రీ మహావిష్ణువు వాహనంగా గరుత్మంతుడు యుగయుగాలుగా సేవలందిస్తూ వస్తున్నాడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ అవతారంలో కూడా అవసరమైన వేళల్లో గరుత్మంతుడు శ్రీహరిని సేవించుకుంటూ ఉండేవాడు. గరుత్మంతుడు పుట్టుకతోనే అమిత బలశాలి. అసలు ముల్లోకాలలోనూ నా ఎదుట నిలిచి తనను యుద్ధంలో గెలవగల ధీరుడెవడున్నాడు? లోకపాలకుడైన శ్రీమన్నారాయణుడినే వీపు మీద మోస్తున్న వాడిని నన్ను మించిన వీరుడు ఇంకెవడున్నాడు అనుకుని గర్వించసాగాడు గరుడు. గరుడ ప్రవర్తనను కొన్నాళ్ళుగా గమనిస్తున్న శ్రీకృష్ణుడు ఎలాగైనా అతడికి గర్వభంగం చేయాలని తలిచాడు. ద్వారకాలో సత్యసమేతుడై సభలో కొలువుదీరిన శ్రీకృష్ణుడు ఒకసారి గరుత్మంతుడిని తలుచుకున్నాడు. వెనువెంటనే గరుత్మంతుడు కృష్ణుని ముందు వాలి, ప్రభు ఏమి ఆజ్ఞ అంటూ మోకారిల్లాడు. వీరాది వీర వైనతేయ, నీతో ముఖ్యమైన పని పడింది, అందుకే నిన్ను తలుచుకున్నాను అని చిరునవ్వులు చిందిస్తూ అన్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు గరుత్మంతుడు, ఆజ్ఞ ఏమిటో సెలవివ్వండి మహాప్రభు అంటూ చేతులు జోడించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, మరేమీ లేదు గరుత్మంత, గంధమాదన పర్వతం మీద కందలీవనంలో తపస్సు చేసుకుంటూ హనుమంతుడు ఉంటాడు. అతడితో ముఖ్యమైన విషయం మాట్లాడవలసి ఉంది. అతన్ని ఇక్కడ తోడ్కొని రావాలి. ఈ పనికి నువ్వే తగిన సమర్థుడువు అన్నాడు శ్రీకృష్ణుడు. కృష్ణుడు ఆదేశానికి గరుత్మంతుడు మనసులో నొచ్చుకున్నాడు. నేనేమిటి, నా పరాక్రమం ఏమిటి, ఒక వానరాన్ని తోడుకోవడానికి రావడానికి నేను స్వయంగా వెళ్ళడమా అనుకున్నాడు గరుత్మంతుడు. అయినా ప్రభు ఆజ్ఞ కదా, ఎలాగైనా నెరవేర్చవలసి ఉంది అనుకుని తక్షణమే బయలుదేరాడు గరుత్మంతుడు. మనోవేగంతో ఎగురుకుంటూ వెళ్ళి గంధమాదన పర్వతం మీద వాలాడు గరుత్మంతుడు. అక్కడ హనుమంతుడు నిశ్చల ధ్యాన నిమగ్నుడై కనిపించాడు. గరుత్మంతుడు హనుమంతుడిని పిలిచాడు. ధ్యానంలో ఉన్న హనుమంతుడికి అతడి పిలుపు వినిపించలేదు. ఓ వానరశ్రేష్ఠ, మహాత్ముడైన భగవంతుడు శ్రీకృష్ణుడు నిన్ను పిలుస్తున్నాడు. శ్రీకృష్ణుని ఆజ్ఞ అనుల్లంఘనీయం కనుక నిన్ను తీసుకుపోకుండా ఇక్కడి నుండి నేను కదలను అని బిగ్గరగా అన్నాడు గరుత్మంతుడు.
తదేక ధ్యానంలో ఉన్న హనుమంతుడు కదల్లేదు, మెదల్లేదు. గరుత్మంతుడికి విపరీతమైన కోపం వచ్చింది. హనుమంతుడికి ధ్యాన భంగం కలిగించైనా తనతో తీసుకుపోవాలని నిర్ణయించుకున్నాడు గరుత్మంతుడు. తన పొడవాటి ముక్కును హనుమంతుడి ముక్కు రంధ్రంలోనికి పోనిచ్చాడు. గరుత్మంతుడు వికార చేష్టను గమనించినా కూడా హనుమంతుడు నిశ్చలంగా ఉన్నాడు. కాసేపటికి తన ధ్యానాన్ని విరమించుకుని ప్రాణాయామం ప్రారంభించాడు. ముక్కు కుడి రంధ్రం నుంచి వాయువును విడిచి ఎడమ రంధ్రం ద్వారా పీల్చుకోసాగాడు హనుమంతుడు. హనుమంతుడి ప్రాణాయామ సాధన గరుత్మంతుడికి ప్రాణ సంకటంగా మారింది. హనుమంతుడు గాలి విడిచేటప్పుడు ఎవరో బలంగా నెట్టేసినట్లు గరుత్మంతుడు దూరంగా వెళ్ళి పడుతున్నాడు. హనుమంతుడు గాలి పీల్చుకునేటప్పుడు ఎవరో బలంగా లాగుతున్నట్లు హనుమంతుడి వైపు రాసాగాడు. హనుమంతుడు ఊపిరి బిగించి వాయువును కంపించేటప్పుడు అతడి ముక్కుకి అతుక్కుంటున్నాడు గరుత్మంతుడు. ఈ ఉత్పతనానికి బిక్కిచిచ్చిన గరుడు ఒక గజగజ వణుకుతూ హనుమంతుడు ప్రాణాయామం పూర్తయ్యాక గరుత్మంతుడు విడుదలయ్యాడు. బతుకుజీవుడా అనుకుని తెప్పరిల్లాడు గరుత్మంతుడు. కృష్ణాజ్ఞను ఉల్లంఘించినందుకు హనుమంతుడి మీద కోపం తెచ్చుకున్నాడు గరుత్మంతుడు. గరుత్మంతుడు అప్పుడు దేహాన్ని పెంచి ఆకాశాన్ని కమ్మేస్తూ హనుమంతుడిని తీసుకుపోయేందుకు అతని చుట్టూ ఎగురుతూ తిరగసాగాడు. గరుత్మంతుడిని పట్టుకునేందుకు హనుమంతుడు తన తోకను ఆకాశం వరకు పెంచాడు. అదేదో కోయస్తంభం అనుకున్నాడు గరుత్మంతుడు. ఎగిరి ఎగిరి అలిసిపోయి కాసేపు ఈ స్తంభాన్ని ఆనుకొని సేద తీరాలనుకుని హనుమ ద్వారం మీద వాలాడు. తాను వాలినది స్తంభం కాదని హనుమంతుడి తోకని గ్రహించి గరుత్మంతుడు అప్పుడు తన పదునైన ముక్కుతో పొడవడం ప్రారంభించాడు. అప్పుడు హనుమంతుడికి చిర్రెత్తింది. తన తోక రోమాల మధ్య గరుత్మంతుడిని బంధించాడు. అంత బలశాలి అయిన గరుత్మంతుడు కూడా హనుమంతుడి తోక రోమాలలో చిక్కుకుని ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. హనుమంతుడు తన తోకను గిరగిరా తిప్పి గరుత్మంతుడిని ఒక్కసారి విసిరేశాడు. ఆ దెబ్బకు అవయవాలన్నీ చితికిన గరుత్మంతుడు ఏకంగా పాలసముద్రంలో పడ్డాడు. కాసేపు అక్కడే సేదతీరాడు గరుత్మంతుడు. తిరిగి శక్తి కూడదీసుకుని ద్వారకా చేరుకుని శ్రీకృష్ణుడి ముందు వాలాడు. తన ముందు దీనంగా నిలుచున్న గరుత్మంతుడిని చూసిన కృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూ అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఖగేంద్ర, అలా నిర్విణ్ణుడై నీరసంగా నిలుచున్నావేంటి? ఏం జరిగింది చెప్పు అన్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు గరుత్మంతుడు, దేవదేవ, జగన్నాథక సూత్రధారి, మీ ఆజ్ఞ నెరవేర్చడానికి హనుమంతుడి దగ్గరికి వెళ్ళాను. అతడు నా మాట వినలేదు అని గరుత్మంతుడు చెబుతుండగానే శ్రీకృష్ణుడు అడ్డు తగిలాడు. ఛీ, ఏమిటి ఆలస్యం? అతడితో నాకు ముఖ్యమైన పని ఉంది, వెంటనే తీసుకురా అన్నాడు. అప్పుడు గరుత్మంతుడు, స్వామి, నా బలగర్వం అణిగింది.
వానర రూపంలో నా మృత్యువే అక్కడ ఉంది, హనుమంతుడు ఉండే చోటికి తప్ప ఇంకెక్కడికి పంపినా వెళతాను అన్నాడు గరుత్మంతుడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఈసారి అలా జరగదు, రామనామం జపిస్తూ వెళ్ళు, నీ సీతారాముడు నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పు, హనుమ అప్పుడు నీతో మారు మాట్లాడకుండా వస్తాడు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. గరుత్మంతుడు ఈసారి వినయంగా వెళ్ళి శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారమే చెప్పి హనుమంతుడు
గరుత్మంతుడు తీసుకొని వస్తాడు.